Hi everyone, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ఈ రోజు అన్ని దినపత్రికలలో వచ్చినటువంటి విద్య, ఉద్యోగ మరియు current affairs సంబంధించినటువంటి అంశాలు ఏమున్నాయి ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేద్దాం. మిత్రులందరూ కూడా దయచేసి తప్పకుండా ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి. అలాగే ప్రతి ఒక్కరు కూడా వీడియోని తప్పకుండా షేర్ చేయండి, ఓకేనా? ఇక మొదటి అంశం నిన్న మీకు అందరికీ తెలిసినటువంటిదే, టీజీపీఎస్సీ మనకు వెబ్ నోట్ అనేది రిలీజ్ చేసింది. దేనికి సంబంధించి మనకు గ్రూప్ 2 పరీక్షను మరి రాత పరీక్షను వాయిదా వేస్తున్నట్లుగా నిన్న చెప్పడం జరిగిందనమాట. సో ఇది నాలుగోసారి అండి మనకు గ్రూప్ 2 పరీక్షను వాయిదా వేయడం, ఇది వరుసగా నాలుగోసారి. సో ఎప్పుడు పెడతారు మరి ఈ యొక్క పరీక్ష అంటే కనుక ఇక్కడ చూడండి, నోటిఫికేషన్ వచ్చాక ఇది నాలుగోసారి వాయిదా వేశారు. డిసెంబర్ లో నిర్వహిస్తామన్నటువంటి టీజీపీఎస్సీ. అలాగే దీనితో పాటు మరి మరొక ముఖ్యమైనటువంటి అప్డేట్ ఏంటంటే సిడిపిఓ ఈఓ పోస్టుల రాత పరీక్షలు రద్దయినాయి. వీటి డీటెయిల్స్ మరి నెక్స్ట్ మనం కంప్లీట్ గా చూసే ప్రయత్నం అయితే చేద్దాం. నెక్స్ట్ చూసినట్లయితే మనకు ప్లే స్కూళ్ల తరహాలో అంగన్వాడీలు ఉండనున్నాయి అనమాట. సో ప్లే స్కూల్ ఎట్లా మనకు 3వ తరగతి వరకు అక్కడే విద్యా బోధన ఉండబోతుంది. ప్రతి కేంద్రానికి ఒక టీచర్ అదనంగా నియామకం చేయబోతున్నారు. 4వ తరగతి నుంచి 12వ తరగతి వరకు సెమీ రెసిడెన్షియల్ బడులు స్కూళ్ళు అయితే రాబోతున్నాయి. విద్యా వ్యవస్థలో విప్లవాత్మకమైనటువంటి మార్పులు తెస్తామంటున్నటువంటి సీఎం రేవంత్ రెడ్డి సారు నిన్న మరి విద్యావేత్తలు, విశ్రాంత ఐఏఎస్ అధికారులతో నిన్న సీఎం రేవంత్ రెడ్డి చర్చలు జరిపారు. త్వరలో విద్య మరియు వ్యవసాయ కమిషన్లు ఏర్పాటు చేస్తామని చెప్పేసి వెల్లడి అనమాట. దీనికి సంబంధించినటువంటి పూర్తి సమాచారం ఒకసారి చూద్దాం. రైట్, గ్రూప్ 2 వాయిదా పడింది. సో అభ్యర్థుల విజ్ఞప్తుల మరి మేరకు సర్కార్ అయితే నిర్ణయం తీసుకుందనమాట. సో ఇక్కడ డిసెంబర్ లో మరి ఎగ్జామ్స్ అయితే కండక్ట్ చేయబోతున్నారు. త్వరలో కొత్త తేదీలు విడుదల చేయనున్నటువంటి టీజీపీఎస్సీ త్వరలో దీనికి సంబంధించి. సో డిసెంబర్ లోనే మరి ఏ తేదీల్లో పరీక్ష నిర్వహించనున్నారు అనేటటువంటి మరి షెడ్యూల్ అయితే త్వరలో రిలీజ్ కాబోతుంది అనమాట. గ్రూప్ 2 మరి ఇప్పటి వరకు 4 సార్లు వాయిదా పడడం జరిగింది. సో ఐదోసారి మనకు ఖచ్చితంగా పరీక్ష రాద్దాము. సో మరి ప్రిపేర్ గా ఉండండి. సో మంచి సమయం దొరికింది. ఇప్పటికీ కూడా ఎవరైనా గ్రూప్ 2కి సరిగా ప్రిపరేషన్ స్టార్ట్ చేయకపోయినా ఇప్పుడు స్టార్ట్ చేసినా అందుకోగలుగుతారండి. మంచి సమయం దొరికింది కాబట్టి మరి సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలి. సో ఇక్కడ చూసినట్లయితే మనకు అప్పుడు రాష్ట్రంలో ఒకసారి ఎన్నికల హడావుడి మొదలు కావడంతో వాయిదా వేశారు. సో దాని తర్వాత రకరకాలుగా అనేక కారణాలతోని వాయిదా వేశారు. ఇప్పుడైతే మళ్ళీ కూడా మరి dsc కి అలాగే మరి గ్రూప్ 2కి మరి రెండు పరీక్షల మధ్య గ్యాప్ ఉండాలనేటటువంటి మరి నిరుద్యోగుల విజ్ఞప్తితో మరి రాష్ట్ర సర్కార్ అయితే మరి వెంటనే ఈ యొక్క పరీక్షను వాయిదా వేయాలని నిర్ణయం తీసుకుంది. ఆ వెంటనే టీజీపీఎస్సీ కూడా వెంటనే నిన్న వెబ్ నోట్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. సో డిసెంబర్ లో గ్రూప్ 2 పరీక్ష ఉండనున్నదన్నమాట. రైట్, నెక్స్ట్ సిడిపిఓ అలాగే ఈఓ పరీక్షలు రద్దయినాయి. అదేం సార్ మళ్ళీ ఏమన్నా అయిందంటే లీకులు, అదే లీకులు, పాత లీకులే, కొత్తవి కావు. ఓకేనా, చూద్దాం. సిట్ నివేదిక ఆధారంగా టీజీపీఎస్సీ అయితే నిర్ణయం తీసుకుందనమాట. సో గత సర్కార్ హయాంలో సిడిపిఓ గాని ఎక్స్టెన్షన్ ఆఫీసర్ యొక్క పోస్టులకు జరిగినటువంటి పరీక్షలు రద్దయినాయి. ఈ మేరకు శుక్రవారం టీజీపీఎస్సీ అధికారికంగా ప్రకటన అయితే రిలీజ్ చేసిందనమాట. అంటే పేపర్ లీకేజీల మరి నేపథ్యంలో ఏర్పాటైనటువంటి సిట్ నివేదిక ఆధారంగా నిర్ణయం తీసుకున్నట్లు టీజీపీఎస్సీ వెల్లడించింది. రాష్ట్రంలో స్త్రీ శిశు సంక్షేమ శాఖ పరిధిలోని 23 సిడిపిఓ పోస్టులకు అలాగే 181 ఎక్స్టెన్షన్ పోస్టులకు గత ఏడాది మరి జనవరిలో రాత పరీక్షలు జరిగాయి. పేపర్ లీకేజీ నిందితుడు రాజశేఖర్ రెడ్డి కుటుంబీకులు మరి ఐసిడిఎస్ లో పనిచేస్తున్నారని గ్రూప్ 1 ప్రిలిమ్స్, AEE, AE, DAO పేపర్లతో పాటు సిడిపిఓ, ఈఓ పేపర్లకు సంబంధించిన క్వశ్చన్ పేపర్లు లీక్ అయ్యాయి అని చెప్పేసి అభ్యర్థులు అప్పుడు ఆందోళన చేశారు. కానీ అప్పటి ప్రభుత్వం పట్టించుకోలేదు. అయితే తాజాగా పేపర్ లీకేజీలపై వేసిన సిట్ నివేదిక ఈ పేపర్లు కూడా లీక్ అయినట్టు పేర్కొన్నదన్నమాట. ఈ నేపథ్యంలో సిడిపిఓ, ఏఓ పరీక్షలను రద్దు చేస్తున్నట్లు టీజీపీఎస్సీ అయితే స్పష్టం చేసిందనమాట. సో దీనికి సంబంధించినటువంటి పరీక్షలు మళ్ళీ రీకండక్ట్ చేయబోతున్నారు. మరి ఎప్పుడు ఉండబోతున్నాయి ఏంటనేది వెబ్ నోట్లో నిన్న తెలియజేయడం జరిగింది. త్వరలోనే వీటికి సంబంధించి మరి కొత్త షెడ్యూల్ ప్రకటిస్తాము, మళ్ళీ ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తాము అన్నట్లుగా చెప్పడం అయితే జరిగిందనమాట. రైట్, ఇక నెక్స్ట్ చూసినట్లయితే dsc పేపర్ నిన్న నార్మల్ గా వచ్చింది. రెండో రోజు హాజరు శాతం ఆల్మోస్ట్ 95% అని చెప్పుకోవచ్చు. 94.69% మంది హాజరయ్యారనమాట. సో నిన్న రెండో రోజు dsc పరీక్షలు మరి ప్రశాంతంగా జరిగాయి. శుక్రవారం ఎస్జిటి తెలుగు మీడియం అభ్యర్థులకు రెండు షిఫ్టుల్లో పరీక్షలు జరగగా 27,061 మంది అభ్యర్థులకు 25,625 మంది మరి హాజరయ్యారనమాట. ప్రశ్న పత్రం మాత్రం చాలా సులభంగా వచ్చింది. అంటే మనం టెట్ రాస్తున్నామా dsc రాస్తున్నామా అనేటటువంటి డౌట్ కలిగే విధంగా వచ్చింది. అంటే టెట్ రాయనికి పోయినట్టే ఉంది అంటారు అభ్యర్థులు. ప్రశ్నాపత్రం నార్మల్ గా వచ్చినట్టు అభ్యర్థులు తెలిపారు. టెట్ పేపర్ లాగానే మరి dsc కూడా కొన్ని సబ్జెక్ట్స్ తేలికగా ఇచ్చారని చెప్పి పేర్కొన్నారు అనమాట. మొత్తంగా 80 మార్కులకు గాను బాగా చేసిన వారికి 60 నుంచి 65 మార్కులు వచ్చే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. మరి శనివారం చూసినట్లయితే మొదటి షిఫ్ట్ లో SGT Urdu, English, Telugu medium అభ్యర్థులకు, అలాగే మధ్యాహ్నం షిఫ్ట్ లో తెలుగు, ఉర్దూ మీడియం వాళ్ళకి పరీక్షలు అయితే జరగనున్నాయి. dsc సంబంధించినటువంటి అప్డేట్ ఇది. రైట్, నెక్స్ట్ చూద్దాం. చదువు అనేది సక్కగుండాలే, సర్కార్ బడులకు ఆధునిక హంగులు తీసుకురావాలి, సెమీ రెసిడెన్షియల్ స్కూళ్లకు కార్యాచరణ, 3వ తరగతి వరకు మరి అంగన్వాడీల్లో బోధన ఉండబోతుంది, అదనపు టీచర్ను నియమించండి, 4వ తరగతి నుంచే సెమీ రెసిడెన్స్ స్కూల్ అన్నమాట. సో విద్యార్థులకు రవాణా సదుపాయము ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పష్టీకరణ. నిన్న జరిగినటువంటి సమీక్షలో ఇవన్నీ కూడా ప్రస్తావనకు రావడం జరిగింది. ఖచ్చితంగా 3వ తరగతి వరకు అంగన్వాడీ కేంద్రాల్లోనే మరి విద్యా బోధన ఉండాలి అన్నట్టుగా సీఎం రేవంత్ రెడ్డి మరి అట్లాంటి కొత్త ప్రతిపాదన అయితే తీసుకురాబోతున్నారు. విద్యావేత్తలతో మరి చర్చించాక పైలట్ ప్రాజెక్ట్ అయితే మరి షురూ చేస్తామన్నట్టుగా చెప్పడం జరిగిందనమాట. రైట్, ప్రీ స్కూల్స్ గా అంగన్వాడీలు ఉంటాయన్నమాట. అక్కడే 3వ తరగతి వరకు బోధన, ఇదంతా చూసిందే కదా. రైట్, ఇక మళ్ళీ అవసరం లేదు. ప్రిలిమ్స్ పాస్ అయిన వారికి చేయూత ఏంటి? ప్రిలిమ్స్ పాస్ అయినటువంటి వాళ్ళకి, సో ప్రిలిమ్స్ పాస్ అయిన వారికి చేయూత ఎక్కడ? తెలంగాణలో సివిల్ సర్వెంట్ అవ్వాలనుకున్న నిరుద్యోగులకి రాష్ట్ర ప్రభుత్వం చేయూతనివ్వనున్నది. ప్రిలిమ్స్ పాస్ అయ్యి మెయిన్స్ కు సిద్ధమవుతున్నటువంటి వారికి రాజీవ్ గాంధీ సివిల్స్ అభయహస్తం పథకంతో 1,00,000 రూపాయలు ఇచ్చేందుకు మరి కార్యాచరణ సిద్ధమవుతుంది. కోల్ ఇండియా లిమిటెడ్ CIL అంటాం, వారి ఆధ్వర్యంలో ఈ తరహా పథకం ఇప్పటికే అమల్లో ఉండగా రాష్ట్ర బొగ్గు గని సింగరేణి సౌజన్యంతో దీన్ని అమలు పరిచేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం నేడు శ్రీకారం చుడుతుందన్నమాట. సంవత్సరానికి సుమారు 200 మందికి ఈ పథకం ద్వారా లబ్ధి చేకూరనుందని చెప్పేసి అధికారులు అంచనా వేస్తున్నారు. సో సింగరేణి సంస్థ కార్పొరేట్ సొసైటీ రెస్పాన్సిబిలిటీ నిధుల నుండి ఇందుకోసం ప్రత్యేకంగా బడ్జెట్ కేటాయించనున్నారు. నేడు ముఖ్యమంత్రి, డిప్యూటీ సీఎం, సింగరేణి ఎండి మరి సిఎండి ఆధ్వర్యంలో ప్రజాభవన్ నందు ఈ పథకాన్ని లాంఛనంగా మరి విడుదల చేయనున్నారనమాట. మీలో ఎవరైనా ఉంటే గనక, మీ ఫ్రెండ్స్, మీ బంధువులు ఎవరైనా ఉంటే గనక ఫార్వర్డ్ చేయండి. సో ప్రిలిమ్స్ పాస్ అయిన వారికి చేయూత అనేటటువంటి మరి పథకం అయితే షురు చేయనున్నారు ఈ రోజు. రైట్, వాళ్ళకి యూజ్ అవుతుంది. పీజీఈ సెట్ కౌన్సిలింగ్ షెడ్యూల్ అనేది మరి విడుదల చేసినటువంటి కన్వీనర్ రమేష్ బాబు ఈ నెల 30 నుంచి సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే ఉంటుందన్నమాట. వచ్చే నెల 12, 13న వెబ్ ఆప్షన్స్ ఇవ్వాలి. ఆగస్టు 31 నుంచి మరి తరగతులు ప్రారంభం కానున్నాయన్నమాట. పీజీఈ సెట్ యొక్క కౌన్సిలింగ్ యొక్క అప్డేట్ ఇదనమాట. రైట్, నెక్స్ట్ చూద్దాం. జేఎల్ డిఎల్ బదిలీలో పరేషాన్ ఉంది. ఎందుకంటే మరి ప్రాధాన్యతకు పాయింట్ల విధానంలో తేడాలు వస్తున్నాయంట. సో వేకెన్సీలకు కొరవడినటువంటి స్పష్టత, 5 ఏళ్లు పూర్తయినటువంటి వారందరికీ ట్రాన్స్ఫరు, జీవో నెంబర్ 42 సాకుగా చూపుతున్నటువంటి పలువురు, మరి స్పెషల్ కేటగిరీ అంశం పైన విమర్శలు. సో వీళ్ళ యొక్క బదిలీల్లో ఇవన్నీ కూడా అడ్డంకులుగా ఉన్నాయి. సో వీళ్ళ బదిలీల్లో పరేషాన్ ఉన్నది అన్నట్లుగా ఈ రోజు పేపర్లో రావడం జరిగింది. నెక్స్ట్ చూద్దాం current affairs. ముఖ్యమైనటువంటి current affairs చూసినట్లయితే రైట్, ఆంధ్రప్రదేశ్ ఏపీకి చెందినటువంటి బిట్ ఇది, ఒకసారి చూసుకోండి. సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాసన వ్యవస్థ సెక్రటరీ జనరల్ గా ప్రసన్న కుమార్ సూర్యదేవర మరి 2024 జూలై 16న నియమితులయ్యారనమాట. రైట్, నెక్స్ట్ చూద్దాం.
భారతీయ భాషల్లోకి చూడండి, వెరీ ఇంపార్టెంట్, భారతీయ భాషల్లోకి 22,000 పుస్తకాలను అనువదించేటటువంటి అస్మితా ప్రాజెక్టును 2024 జూలై 16న కేంద్ర విద్యాశాఖ యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ UGC ప్రారంభించాయన్నమాట. So రానున్న 5 ఏళ్లలో ఈ ప్రాజెక్టును మరి పూర్తి చేయాలని అవి లక్ష్యంగా పెట్టుకున్నాయి. నూతన జాతీయ విద్యా విధానంలో భాగంగా ఈ ప్రాజెక్టును చేపట్టారనమాట. సో వెరీ ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోండి. ఉన్నత విద్యా కార్యదర్శి సంజయ్ మూర్తి అస్మితాను, మరి అస్మిత అంటే ఇక్కడ చూడండి, అనువాదం పాఠ్యాంశాల రచన ద్వారా భారతీయ భాషల్లో స్టడీ మెటీరియల్ ను మరింత సమకూర్చుకోవడం ఆవిష్కరించారన్నమాట. అస్మితాను ఆవిష్కరించడం జరిగిందనమాట. రైట్. ఇంకా నెక్స్ట్ చూసినట్లయితే ఐరోపా సమాజ అంటే EU అంటాం కదా, సో కార్యనిర్వాహక కమిషన్ అధ్యక్షురాలిగా మరి ఉర్సులా వాండర్ లేయన్ మరి 2024 జూలై 18న మరోసారి ఎన్నికయ్యారనమాట. ఆమె ఇంకో 5 ఏళ్ల పాటు ఈ యొక్క పదవిలో కొనసాగుతారు. ఫ్రాన్స్ లోని స్ట్రాస్బర్గ్ లో భేటీ అయిన యూరోపియన్ పార్లమెంటు ఉర్సులా వాండర్ ను EU commission అధ్యక్ష పదవికి ఎన్నుకుందనమాట, గుర్తుపెట్టుకోండి. రైట్. నెక్స్ట్ చూసినట్లయితే మరి ప్రస్తుత ఆర్థిక సంవత్సరానికి అంటే 2024-25 భారత వృద్ధి అంచనాల్లో ఎటువంటి మార్పు చేయకుండా 7%గానే మరి కొనసాగుతున్నట్లు ఏషియన్ డెవలప్మెంట్ మరి బ్యాంక్ ADB అంటాం, సో తెలిపిందనమాట. వచ్చే ఆర్థిక సంవత్సరంలో 2025 మరియు 26కి సంబంధించి 7.2% వృద్ధి రేటును మరి నమోదు చేసే అవకాశం ఉందని ADB మరి అంచనా వేస్తుంది అనమాట. సో ప్రస్తుతం అయితేనేమో 7% గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వచ్చే ఆర్థిక సంవత్సరానికి అయితేనే 7.2% గుర్తుపెట్టుకోండి. చెప్పినటువంటి వాళ్ళు ADB. ఓకేనా? రైట్. ఇది ఫ్రెండ్స్ ఈ రోజు ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి విద్యా ఉద్యోగ సమాచారం. వీడియోని తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thank you very much.